రుద్రాక్ష గుట్ట దగ్గర మా ఇన్స్పెక్టర్ గారు ఇంతియాజ్, మా ఎస్ఐ గారు Sharath Kumar Reddy, plus crime party, Dhone town staff అంతా కలిసి ఒక పెద్ద గ్యాంగ్ వీళ్ళు ట్రాన్స్ఫార్మర్ సంబంధించి రెండు జిల్లాల్లో నలభై ఐదు చోట్ల దొంగతనాలు చేయడం జరిగింది. సో దీని నుంచి ట్రాన్స్కోకు నష్టం జరిగింది, అంతకు మించి రైతులకు చాలా నష్టం జరిగింది. సో వీళ్ళని పట్టుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి నాలుగు నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు సీజ్ చేయడం జరిగింది. సో వీళ్ళపైన ఇంతవరకు ఎటువంటి నిఘా కానీ షీట్లు కానీ లేవు. ఇప్పుడు వీళ్ళపైన షీట్స్ ఓపెన్ చేయబోతున్నాం. వీళ్ళది కోడుమూరు. సో కోడుమూరు పోలీసులు కూడా అలర్ట్ చేసి షీట్స్ ఇక్కడ ఓపెన్ చేసి అక్కడికి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. వీళ్ళు గతంలో ఇంకా చాలా కేసుల్లో ఉన్నట్టుగా సమాచారం ఉంది, ఇంకా విచారిస్తున్నాము. ప్రస్తుతానికైతే వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. మార్నింగ్ నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు రికవర్ చేయడం జరిగింది. తర్వాత వీళ్ళ దగ్గర నుంచి రాగి, దీనికి సంబంధించి రాగి కూడా కంప్లీట్గా తీసుకోవడం జరిగింది. సో ఇంకా ఏముంది, ఇంకా ఎవరైనా వీళ్ళతో పాటు పార్టిసిపేట్ అయ్యారనేది విచారిస్తున్నారు ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు. విచారణలో తేలుతారు.